శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. అంటే ఈ సంవత్సరంలో పదకొండు రోజులు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ప్రతి సంవత్సరము అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రము పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇంతకుముందు రెండు వేల పదహారవ సంవత్సరంలో కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషము. నవరాత్రులు ప్రారంభం ముందు రోజే మీరు పూజగదిని, ఇంటిని అంతా శుభ్రం చేసుకొని దేవుళ్ళనందరినీ శుభ్రపరచుకొని మంచిగా అలంకరించుకోండి. అమ్మవారిని పూజించాలంటే పెద్దగా ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. ప్రతిరోజు లాగే పూజ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఈ దసరా నవరాత్రిలో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలని నియమం ఏమీ లేదు. ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇక మీకు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజ గదిలో కలశం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన నవరాత్రి మొదటి రోజున మీ పూజా గదిలో కలశం ఏర్పాటు చేసుకోండి. నవరాత్రి చివరి రోజున అనగా అక్టోబరు రెండవ తేదీన దసరా పండగ నాడు ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించుకోవచ్చు. పదకొండు రోజుల్లో అమ్మవారు ఒక్కొక్క అవతారంలో దర్శనమిస్తారు. ఏ ఏ రోజు ఏ నైవేద్యాలు సమర్పించి ఏ పూలతో పూజించాలో తెలుసుకుందాం. ఈ పదకొండు రోజులు పూజ చేయడము కుదరకపోయినా కనీసము దుర్గాదేవిని స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబరు రెండవ తేదీ గురువారం నాడు దసరా పండగ వచ్చింది. అక్టోబరు రెండు ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తంగా ఉంటుంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితము కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు.
అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులు రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షము సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు సాయంత్రము ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకి జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలిగి వస్ కలిసి వస్తాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. దసరా పండగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభము కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలను ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలైనా లేదా పాత వాహనాలైనా సరే పూజ చేసుకోవాలి. మీ రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఈ పూజ వల్ల మిమ్మల్ని అమ్మవారు కాపాడుతారు. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తము ఏర్పడబోతుంది. విజయ ముహూర్తము అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా సరే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ రోజున మధ్యాహ్నము ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఈ సమయము ఉంటుంది. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యక్రమం చేసినా సరే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అదేవిధంగా దసరా పండగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైనా పాలపిట్ట కనిపిస్తే వారికి విపరీతమైన అదృష్టము కలిసి వస్తుందని, త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. మొత్తం ఈ పదకొండు రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబరు ఇరవై రెండవ తేదీ సోమవారము శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించాలి. మొదటి రోజు గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి ప్రసాదంగా పులిహోరను నివేదించాలి. ఇక సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం నాడు రెండవ రోజు అమ్మవారిని గాయత్రీ దేవిలా అలంకరించి నారింగ నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి కొబ్బరి అన్నము నైవేద్యంగా పెట్టాలి.
కొబ్బరితో తయారు చేసిన పాయసము లేదా కొబ్బరి లడ్డూను కూడా నివేదించవచ్చు. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం నాడు మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా పసుపు రంగు చీరలో అలంకరిస్తారు. క్షీరాన్నము, దద్దోజనాన్ని నైవేద్యంగా నైవేద్యంగా నివేదిస్తారు. ఇరవై ఐదవ తేదీ అంటే నాలుగవ రోజు కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు చాలా శక్తివంతమైనది. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబరు ఇరవై ఆరవ తేదీ అంటే ఐదవ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇరవై ఏడవ తేదీ ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు అమ్మవారు ఆకుపచ్చ చీరలో అలంకరిస్తారు. పులిహోర అలాగే పెసరబూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఏడవ రోజు మహాచండీ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అంటే ఎనిమిదవ రోజు అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబరు ముప్పైవ తేదీ అంటే తొమ్మిదవ రోజున శ్రీ దుర్గాదేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ ఒకటవ తేదీన అంటే పదవ రోజున శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరను అమ్మవారికి అలంకరించి చక్కెర పొంగలి అలాగే పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరిగా అక్టోబర్ రెండవ తేదీన అంటే దసరా పండగ నాడు పదకొండవ రోజున రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అలంకరించి పులిహోర అలాగే గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ విధంగా అమ్మవారిని పూజించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.